హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. ఈరోజు నేను మినపవడలు చేస్తున్నాను. చాలా క్రిస్పీగా ఉంటాయి, హోటల్లో చేసిన మాదిరిగా ఉంటాయండి. నేను 4 అవర్స్ మినపప్పు నానబెట్టుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నాను. తర్వాత దాన్ని రుబ్బానండి. రుబ్బేటప్పుడు నేను ఫ్రిడ్జ్లో నీళ్లు పోసాను. చల్ల నీళ్ళు పోసుకుంటూ చిన్న గ్లాసుడు పట్టాయి అంతే. చల్ల నీళ్ళు పట్టుకొని పోస్తే రుబ్బినప్పుడు మంచిగా ప్లఫీగా ఉంటుంది అనమాట. బాగా ఇట్లా ఎదిగొస్తుంది కూడా పిండి, వేడెక్కదు. అదొకటి అనమాట. తర్వాత దీంట్లో మనము, నేను ఈ కప్పుతోటి 4 కప్పుల పప్పు పోసుకున్నాను, నానబెట్టా. ఒక కప్పు ఏమో ఇది ఇడ్లీ రవ్వ అండి. ఇడ్లీ రవ్వ మనం పిండి ఇలా రుబ్బుకున్నాక దీంట్లో వేసి ఇడ్లీ రవ్వ కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే మనకి బాగా ఇది కలిపిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. నానబెడితే ఈ రవ్వ అంతా నానిపోయి మనకు గారెలు వేసుకునేటప్పుడు క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలా కలిపేసుకొని దీన్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఫ్రిడ్జ్లో పెడితే చాలా బాగుంటుంది. తర్వాత మళ్ళీ దీంట్లోకి సాల్ట్ అవన్నీ వేసుకోవచ్చు. మనం గారెలు వేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే ఇలా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. గంట పెట్టినా మీరు ఇప్పుడు తొందరగా చేసుకొని ఒక గంట అయినా అందులో పెట్టుకోవచ్చు, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా కానీ పెట్టుకోండి. ఓకేనా? నేను ఇది కలిపేసాను, ఫ్రిడ్జ్లో పెడతా. నేను ఫ్రిడ్జ్లో నుంచి మినపప్పు రుబ్బి పెట్టుకున్నాను కదా, ఆ పిండి తీసి బయట పెట్టుకున్నాను. 1 అవర్కి ఎక్కువ పెట్టానండి. తర్వాత ఇప్పుడు దీంట్లో సరిపోను సాల్ట్ వేసుకోండి. నేను హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసా. ఒక పించు సోడానండి, చూడండి ఎంత ఉందో, ఇంతనే. ఇది వెయ్యకుండా బాగానే ఉంటుంది, కాకపోతే కొంచెం వేస్తే ఇంకా బాగా వస్తుంది అనమాట. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేత్తోటే ఇలా కలపాలండి, ఇలా అనాలి, బాగా బీట్ చేయాలన్నమాట ఇలా. అప్పుడు దాంట్లో గాలి బాగా ఫామ్ అయిపోయి మనకి వడలు చాలా ఇట్లా నూనెలు వేయగానే పైకి వస్తాయి, క్రిస్పీగా ఉంటాయండి, పొంగుతాయి బాగా. ఇలా చాలాసేపు అనాలండి దీన్ని. నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని నూనె పోసానండి. ఇప్పుడు వడలు చేసుకుందాము. నూనె కూడా బాగా కాలింది. ఇప్పుడు మనం చెయ్యి తడి చేసుకొని చూడండి, ఈ పిండి ఉంది కదా, బాగా ఇట్లా పొంగినట్టు వచ్చిందండి. చాలా బాగా వచ్చింది పిండి. ఇలా ఉండాలి. ఇంత ముద్ద తీసుకోండి. నేను చెయ్యి తడుపుకున్నాను. ఇలా వేసుకోండి.
ఇలా నూనెలో పట్టినన్ని వేసుకోండి. ముందు నూనె బాగా వేడెక్కాలండి. వేడెక్కినాక మనం ఇవి వేసుకున్నాక కొంచెం మీడియంగా పెట్టుకోండి స్టవ్. అప్పుడు లోపలికంతా కూడా మంచి కాలితే రంగు బాగా వస్తుంది. ఇప్పుడు వీటిని తిరిగేసుకోండి. కాలినాయి కదా ఇవి, కలర్ కూడా మారినాయి. ఇప్పుడు తిరిగేసుకోండి. చాలా క్రిస్పీగా బోలుగా వస్తాయండి, లోపల మంచిగా గుల్ల గుల్లగా వస్తాయి. ఇలా చేసుకుంటే, నేను చెప్పిన పద్ధతిగా చేసుకోండి, సూపర్ ఉంటాయి. బయట కొన్న వాటిలాగే ఉంటాయండి. హోటల్లో తిన్న ఫీలింగ్ కలుగుతుంది. ఇవి బాగా రెడ్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ అంటాం కదా, అలా వచ్చే వరకు వేయించుకుందాము. చూడండి, మంచి కలర్ వచ్చాయి, అన్నీ ఒకేలాగా ఉన్నాయి కదా. ఇప్పుడు నేను తీసుకుంటాను ఇవి, మళ్ళీ ఇంకో వాయి కూడా వేస్తాను. చూడండి, మంచి కలర్ వచ్చాయి. పైన చూడండి, ఇలా పూస పూసగా వచ్చిందనమాట, క్రిస్పీగా. ఇప్పుడు నేను తీసుకుంటాను ఇవి. ఈ రెండో వాయి కూడా అయిపోయినాయండి, మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని కూడా నేను తీసేస్తాను, జాలిబుట్టలు వేసుకుంటా. వచ్చాయండి అసలు వడలు. పైన ఇలా అంటే ఇట్లా గరుకు గరుకు తగులుతున్నాయి, చాలా సూపర్గా వచ్చినాయి. ఒకసారి ఈ విధంగా చేసుకోండి. చూసారా, వినపడుతుందా అండి ఎంత గట్టిగా వస్తున్నాయో, క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని చూడండి. నూనె కూడా ఎక్కువ పట్టలేదండి. మీకు ఇది చుంచి కూడా చూపిస్తాను చూడండి. లోపల కూడా గుల్లలాగా వచ్చింది, జాలి జాలిగా. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఒకసారి ఇలా మీరు చేసుకొని చూడండి. మీకు నచ్చితే లైక్ కొట్టండి. మీరు చేసుకొని చూసి కామెంట్ చేయండి నాకు. ఈ రెసిపీ నచ్చితే మీకు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ అని వస్తాయి, నా రెసిపీస్ అన్నీ మీకు వస్తాయి. ఓకేనండి, చూసారు కదా, లైక్ కొట్టండి ప్లీజ్. చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. మళ్ళీ ఇంకో వంటలో కలుస్తానండి. అప్పటిదాకా బాయ్.